హలో అండి, welcome to our channel Deekshi ideas vlogs. ఈరోజు మంచి వీడియో అయితే మీ ముందుకైతే తీసుకుని వచ్చాను. ఈ ఐడియా ఆడవాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుందండి, అందుకనేసి తప్పకుండా అయితే వీడియో చూడండి, ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ అయితే ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను. వాళ్ళకి బ్యాంగిల్స్ ఇంట్లోనైనా ఎట్లన్నా ఫంక్షన్కి వెళ్ళాలన్నా లగేజ్ చీరలతో బట్టలతో పాటు డ్రెస్సెస్తో పాటు గాజులు కూడా రెడీ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఈ టిప్ అయితే చాలా ఉపయోగపడుతుంది అనేసి ఇంకా బ్యాంగిల్స్తో మంచి ఐడియా అయితే ముందుకైతే తీసుకొని వచ్చాను. ఫస్ట్ అయితే మీ దగ్గరున్న మీ సైజును బట్టి ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకోండి. ఆ వాటర్ బాటిల్లో చక్కగా ఈ విధంగా పై భాగాన్ని ఎట్లాగా కట్ చేసుకోండి. ఇవి కట్ చేసుకో కొంచెం పలచగానే ఉంటుంది కదా, తొందరగానే కట్ అవుతుంది. కట్ అవ్వకపోతే ఒకవేళ హీట్ చేసుకొని చాక్ అనేది కటింగ్ చేసుకోండి. ఆ తర్వాత నేను పైన ఉన్న స్టిక్కర్ అయితే తీసేసుకుంటున్నాను. స్టిక్కర్ తీసుకున్నాకైతే మధ్యలో ఇలాగా పొడవుగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మూత కింద భాగము సెపరేట్ చేసుకున్నాను. కింద భాగానికి మధ్యలో నుంచి కింద వరకు అయితే ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత అయితే ఒక ఇంచుకి ఒక ఇంచు గ్యాప్తో మళ్ళీ పక్కన ఇట్లాగా బారుగా అయితే కట్ చేయండి. కట్ చేసుకున్నాకైతే ఈ విధంగా చూడండి, మీకు ఎంతో ఉపయోగపడుతుందండి ఆడవాళ్ళకి. ఇంకా ఫంక్షన్కి వెళ్ళినా ఎట్లన్నా లగే బట్టలతో పాటు ఇట్లాంటి bangles మ్యాచింగ్ bangles ప్యాకింగ్ చేసుకుంటూ ఉంటాను కదా. అసలు చిందరవందరగా పగలకుండా వేస్ట్ అవ్వకుండా అసలు పాడవకుండా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే ఒక బాటిల్ తీసుకొని ఇట్లా మిడిల్లో తీసుకున్నాక కట్ చేసుకున్నాం కదా, చేతి ఎటువంటి గీతలు పడకుండా మనం తీసేటప్పుడు పెట్టేటప్పుడు కానీ గాజులు మన చేతులకి ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా అయితే మనం ప్లాస్టర్ అయితే పెట్టేసుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే కలర్ ప్లాస్టర్లు ఉంటాయి, అంటే కరెంట్ వైర్లకి వేస్తారు కదా ప్లాస్టర్, అదైనా తీసుకోవచ్చు. నా దగ్గర అయితే ఈ మామూలు తెల్ల ప్లాస్టర్ అయితే ఉంది. నేను తెల్ల ప్లాస్టర్ అయితే మొత్తం కట్ చేసుకున్న బార్డర్ చుట్టూరు నేను ఇట్లాగా ప్లాస్టర్ అంటించేసుకుంటున్నాను. తీసేటప్పుడు పెట్టేటప్పుడు చేతికి ఎటువంటి గీతలు పడకుండా ఉంటాయి అనేసి ప్లాస్టర్ అయితే పెడుతున్నాను అనమాట. మీకు నచ్చినట్లయితే ఏ కలర్దైనా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే అవైలబుల్గా వైట్ ఉంది కాబట్టి వైట్ తెస్తున్నాను. ఈ విధంగా అయితే చుట్టూరు మూతకి అండ్ దీనికి కూడా పెట్టుకోవచ్చు. నేనైతే కట్ చేసుకున్న దానికి పై భాగానికి ఇట్లాగా ప్లాస్టర్ అయితే పెట్టేసుకుంటున్నాను. అంటే పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లకైనా ఇట్లాంటి టూర్లు వెళ్ళినప్పుడు అయితే ఈ ఐడియా అయితే చాలా ఉపయోగపడుతుందండి. బట్టలతో పాటు మ్యాచింగ్ గాజులు కూడా తీసుకెళ్తూ ఉంటారు. అవి ఎలా పడితే అట్లా బట్టల్లో పెట్టేస్తూ ఉంటాము, లేకపోతే చిన్న చిన్న బాక్సుల్లో వేసుకుని వెళ్ళిపోతూ ఉంటాము. చిన్న బాక్సులు అయితే ఒక డజన్ అయితే పడతాయి. ఈ విధంగా చేసుకున్న అంటే ఒక ఐదు ఆరు డజన్లు అయితే పడతాయి. చాలా మంది బాక్సుల్లోనూ గాజులు, అది గాజులతో పాటు బాక్స్ వస్తుంది కదా, ఆ బాక్సుల్లోనే పెట్టేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ట్రావెల్లో పగిలిపోతూ ఉంటాయి, చిందరవందరగా అయిపోతాయి, స్టోన్స్ ఊడిపోతాయి. ఆ విధంగా ఏ రకరకాలుగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. కొన్ని పగిలిపోతాయి, కొన్ని బాగుంటాయి. అక్కడికి వెళ్ళాక అబ్బా ఇవన్నీ వేస్ట్ అయిపోయినాయి, కొన్ని పగిలిపోయినాయి అనుకోకుండా ఈ విధంగా ఒకసారి చేశారంటే మీకు చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నేనైతే ఈ విధంగా అయితే బాటిల్ చుట్టూరు కట్ చేసుకున్న దాని చుట్టూరు ప్లాస్టర్ అయితే పెట్టేసుకున్నాను, గీరుకోకుండా ఉంటుంది అనేసి. సో ఈ విధంగా మీరైతే చేసుకోండి. మనకు నచ్చితే ఎన్ని బాటిల్ అయినా క్యారీ చేసుకొని బయటకుని వెళ్ళొచ్చు అనమాట. చాలామంది లేడీస్ ఫేస్ చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి అని కొంచెం నేను రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఎక్కువ మంది పెళ్ళిళ్ళకి మూడు రోజులు నాలుగు రోజులు ముందే వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలాంటి టైంలో క్యారీ చేయడానికి అయితే సో ట్రావెల్లో ఈ విధంగా చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే ప్లాస్టర్ పెట్టేసుకున్నాను. ప్లాస్టర్ అంటించేసుకున్నాక ఈ విధంగా చూడండి, మనకు నచ్చిన కలర్స్ అయితే తీసుకుని వెళ్ళొచ్చు. మనకి ఏ ఎలాంటి బట్టలు పెట్టుకుంటున్నామో అలాంటి బట్టలకు మ్యాచింగ్ గాజులు అయితే ఇట్లాగా స్టోరేజ్ చేసుకుని వెళ్ళొచ్చు అనమాట. ఈ విధంగా కట్ చేసుకున్న దాంట్లో నుంచి బ్యాంగిల్స్ చక్కగా ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. నేను చూడండి ఈ విధంగా ప్లాస్టిక్ అదే అట్టపెట్టెలో ఈ విధంగా చిందరవందరంగా ఇంట్లో పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా పెట్టేసుకున్నాయి చక్కగా నీట్గా ఉండాలి అంటే ఈ విధంగా చేసుకోండి. మనం క్యారీ చేయాలని లేదు, ఇంట్లో కూడా చక్కగా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఈ విధంగా కానీ రెడీ చేసుకుని పెట్టుకుంటే ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. డ్రెస్సింగ్ టేబుల్లో కూడా చాలా అందంగా కూడా కనిపిస్తాయి. మనకి నచ్చిన కలర్ అయితే తీసుకుని వేసుకొని వచ్చానమాట. నేను ఎప్పుడు చిందరవందరగా పెట్టేస్తూ ఉంటాను. ఈ విధంగా నాకు ఆల్రెడీ చేశానండి. ఆ బాటిల్ కొంచెం పాడైపోతే మళ్ళీ ఇంక ఇప్పుడు చేసుకుంటున్నాను, మళ్ళీ మీకు వీడియో చేద్దామనేసి ఇంక అనుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకున్న దాంట్లో మీకు నచ్చిన కలర్స్ అయితే అదే మీకు డ్రెస్కి మ్యాచింగ్ కలర్స్ అయితే ఇట్లా క్యారీ చేసుకోండి. లేకపోతే ఇంట్లోనైనా ఇట్లాగా సెట్ చేసుకుని అందంగా డ్రెస్సింగ్ టేబుల్ అయినా పెట్టుకోవచ్చు దగ్గర. సో ఇంకెక్కడైతే మొత్తం కల బ్యాంగిల్స్ మొత్తం పెట్టుకున్నాను. మొత్తం ఇందులో ఒక ఐదారు డజన్లు అయితే పడతాయి. ఇట్లా మీరు ఎన్ని బాటిల్ అయినా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా బ్యాంగిల్స్ బాటిల్లో ఇట్లా నింపుకున్నాక పై మూత చూసారు కదా, అది ఇలా పెట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో. మనకు నచ్చిన కలర్ అయితే ఓపెన్ చేసుకుని చక్కగా తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మూత పెట్టేసుకుని బ్యాగ్లో కానీ బట్టలతో పాటు కానీ ఇది పెట్టేసుకున్నామంటే ఎటువంటి చిందర వందరగా అవ్వకుండా, పగలకుండా, షైనింగ్ పోకుండా చక్కగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా క్యారీ చేసుకున్నారంటే ఫంక్షన్లు కానీ పెళ్ళిళ్ళు కానీ లేకపోతే ఇంట్లో కానీ ఇట్లా నీట్గా పెట్టుకున్నారంటే చాలా అందంగా ఉంటాయి. సో చూడంగానే మనకి ఏ కలర్ ఎక్కడుందో కూడా తెలిసిపోద్ది అనమాట. ప్లాస్టిక్ బాటిల్ కదా, చక్కగా తెలిసిపోతుంది. అప్పుడు ఆ బ్యాంగిల్ తీసుకుని వేసుకోవచ్చు అనమాట. డ్రెస్సింగ్ మ్యాచింగ్ అయింది. చూసారు కదా, ఈ విధంగా అయితే సెట్ చేసుకుంటే చాలా అందంగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎటైనా పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా ఫంక్షన్ కానీ వెళ్ళినప్పుడు ఇట్లా క్యారీ చేసుకుంటే చాలా నీట్గా ఉంటాయి గాజులు కూడా. మనకు కూడా కొంచెం సులభంగా ఉంటుందన్నమాట. అమ్మో పగిలిపోయిందా అన్న ఆలోచన భయం కూడా ఉండకుండా చక్కగా ఈజీగా ధైర్యంగా ఉండొచ్చు మనమైతే. ఇట్లా కావాల్సిన కలర్స్ తీసుకొని ఇట్లా తీసేసుకొని వేసుకొని మళ్ళీ ఇలా మూత పెట్టేసుకోవచ్చు అనమాట. ఏదో నాకు చిన్న తెలిసిన ఐడియా అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. సో తప్పుగా ఏదైనా చేస్తే క్షమించండి. ఏదో నాకు తెలిసిన ఐడియా అయితే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, షేర్ చేసుకుంటున్నాను. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా ఈ విధంగా మనకు నచ్చిన కలర్ అయితే తీసుకుని పెట్టుకోవచ్చు.
చూసారు కదా, ఈ ఐడియా కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇట్లా కానీ క్యారేజ్ చేయకపోతే ఒకసారి క్యారేజ్ చేయండి, చాలా మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఎప్పుడన్నా నేను ఫంక్షన్కి వెళ్తే ఈ విధంగానే చేసుకొని బ్యాగ్లో పెట్టుకుని వెళ్తానమాట. మొత్తం ఎక్కువ రోజులు అంటే ఒక మూడు నాలుగు బాటిల్ అయితే తీసుకుని వెళ్ళొచ్చు.
వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.